బీజేపీపై కాంగ్రెస్ నేతలు తీవ్ర ఆరోపణలు చేశారు. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ హత్యకు బీజేపీ కుట్ర చేస్తోందంటూ ఆరోపించారు. బీజేపీ నేతలు బహిరంగంగా బెదిరిస్తున్నారని, వారి నుంచి తమ నాయకుడికి ప్రాణహాని ఉందంటూ పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ మేరకు తుగ్లక్ రోడ్ పిఎస్లో తమ ఫిర్యాదును అందజేసినట్లుగా కాంగ్రెస్ నేత అజయ్ మాకెన్ తెలిపారు. అలాగే ఫిర్యాదు కాపీని ఎలక్షన్ కమిషన్ కు కూడా పంపినట్లుగా చెప్పారు. బీజేపీ నేత తర్వీందర్ సింగ్ మార్వా బహిరంగంగానే రాహుల్ గాంధీని హతమారుస్తామంటూ ప్రకటనలు చేశారని, రాహుల్ బుద్ధి మార్చుకో, లేకపోతే మీ నానమ్మకు పట్టిన కతే నీ కూడా పడుతుందంటూ ఓపెన్ గానే డెత్ థ్రెట్స్ ఇచ్చారన్నారు. ఇక మహారాష్ట్రలోని షిండే శివసేన పార్టీ ఎమ్మెల్యే సంజయ్ గైక్వాడ్ కూడా ఇలాంటి వ్యాఖ్యలే చేశారని, రాహుల్ గాంధీ నాలుక కట్ చేసి తెచ్చిన వారికి 11 లక్షలు బహుమానం ఇస్తానంటూ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారని వెల్లడించారు. యూపీకి చెందిన మరో నేత రాహుల్ గాంధీని దేశంలోనే నెంబర్ 1 టెర్రరిస్ట్ అంటూ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారని గుర్తు చేశారు అజయ్ మాకెన్.
2-3 दिन के बाद में भारतीय जनता पार्टी के ही सहयोगी दल ने, उसके एक नेता ने, विधायक ने ये कह दिया कि राहुल गांधी जी की जो जुबान काट करके लाएगा उसको 11 लाख रुपए मिलेंगे। क्या ये राजनीति है? आपको जिसकी बात पसंद नहीं, आपको जिसकी आवाज पसंद नहीं, आपको इसलिए उसकी बात पसंद नहीं, इसलिए उसकी आवाज पसंद नहीं क्योंकि वो अकलियत की बात करते हैं, माइनॉरिटीज की बात करते हैं, दलितों की बात करते हैं, पिछड़े वर्गों की बात करते हैं, मजदूरों की बात करते हैं, संविधान को बचाने की मांग करते हैं। इसलिए आप कहते हैं कि उनकी जुबान काट लेगा जो, उसको 11 लाख मिलेंगे। आपको उसकी आवाज, उसकी बात पसंद नहीं, इसलिए आप कहते हैं कि तुम्हारा भी वही हाल होगा उसी तरीके से जो तुम्हारी दादी का हुआ था। मैं एक चीज बता देना चाहता हूं भारतीय जनता पार्टी को, ये कांग्रेस पार्टी है और ये राहुल गांधी है। जान से मारने की धमकी से हम लोग किसी भी तरीके से डरने वाले नहीं हैं। यहाँ पे कांग्रेस के लाखों करोड़ों कार्यकर्ता तैयार हैं अपनी छाती आगे करके, जान से मारना है हमें मारिए, लेकिन हमारे नेता की आवाज कभी बंद नहीं होगी, हमारे नेता कभी चुप नहीं होंगे। इसी प्रकार से हमारे नेता दलितों के, पिछड़े वर्गों के, अकलियतों के और कुचले वर्गों के कॉन्स्टिट्यूशन को बचाने के लिए इन सब की आवाज हमारे नेता उठाते रहेंगे, ये आज हम कहना चाहते हैं। और सरकार को भी ये कहना चाहते हैं कि वो संभल जाए, अपने लोगों को संभालें, अपने लोगों को बचाएं, उनको बताएं। और ये कोई एक जगह दो जगह नहीं है। जो व्यक्ति इनको पसंद नहीं आता उसको ये खट से उसको कहते हैं कि ये आतंकवादी है, उसको आतंकवादी ब्रांड कर देते हैं। एक मंत्री भारत सरकार का, इसलिए उनको राहुल गांधी जी को आतंकवादी ब्रांड कर दे क्योंकि जो राहुल गांधी बोल रहे हैं वो उनको पसंद नहीं। तो ये कहां की राजनीति है? एक नेता कह दे कि इनको मार दिया जाए जान से, इनकी जुबान काट ली जाए क्योंकि उनकी बात उनको पसंद नहीं आ रही। तो इसलिए आज हम लोगों ने यहाँ पे पुलिस कंप्लेंट करी है कि इनके खिलाफ सख्त से सख्त कानूनी कार्रवाई करी जाए। आज सरे चौराहे पे बीच में पब्लिक मीटिंग के अंदर अगर कोई व्यक्ति ये कहे कि इनका वही हाल होगा जो इनकी दादी का है, मैं समझता हूं कि इससे ज्यादा बड़ा सीधे के सीधे जान से मारने की धमकी कानूनन तौर के ऊपर नहीं हो सकती। इसलिए हम पुलिस को कह रहे हैं कि इस पे कार्रवाई होनी चाहिए। और
ఇక బీజేపీపై కాంగ్రెస్ నేతలు తీవ్ర ఆరోపణలు చేశారు. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ హత్యకు బీజేపీ కుట్ర చేస్తోందంటూ ఆరోపించారు. బీజేపీ నేతలు బహిరంగంగానే బెదిరిస్తున్నారని, వారి నుంచి తమ నాయకుడికి ప్రాణహాని ఉందంటూ పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి శిరీష్ అడిగి తెలుసుకుందాం. శిరీష్,
శ్వేత, రాహుల్ గాంధీ పైన కాంగ్రెస్ నేతలు, బీజేపీ నేతలు ఎవరైతే వివాదాస్పద వ్యాఖ్యలు చేశారో వివాదాస్పద వ్యాఖ్యల పైన కాంగ్రెస్ నేతలు ఇటు ఆందోళన చేయడంతో పాటుగా పోలీస్ స్టేషన్ లో కూడా ఫిర్యాదు చేశారు. బీజేపీ నేతల పైన కాంగ్రెస్ నేత అజయ్ మకాన్ పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగింది. ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీని హతమారుస్తామని, భౌతిక దాడులకు పాల్పడతామని చెప్పేసి బీజేపీ నేతలు హెచ్చరికలు చేస్తున్నట్లుగా కూడా ఈ ఫిర్యాదులో పేర్కొన్నారు. ఢిల్లీలోని తుగ్లక్ రోడ్ పోలీస్ స్టేషన్ లో బీజేపీ నేతలపై ఫిర్యాదులు అందాయి. అయితే నీ విమర్శలు ఆపాలి, జాగ్రత్తగా ఉండు, లేకపోతే మీ నాన్నకు ఏమైందో అదే అవుతుందంటూ, మీ నాన్నమ్మకు ఏమైందో అదే అవుతుందంటూ రాహుల్ గాంధీకి బెదిరింపులన్నిటి కూడా చేసినట్లుగా కూడా ఈ ఫిర్యాదులో పేర్కొన్నారు. అయితే బీజేపీతో పొత్తులో ఉన్న ఒక పార్టీకి చెందిన నాయకుడు రాహుల్ గాంధీ నాలుకకు వస్తే 11 లక్షల రూపాయలు ఇస్తామని చెప్పేసి ప్రకటించాడని చెప్పేసి కూడా అజయ్ మకాన్ ఈ ఫిర్యాదులో కూడా పేర్కొన్నారు. అయితే రాజకీయాలన్నిటి కూడా ఈ స్థాయికి దిగజారాయని చెప్పేసి కూడా అజయ్ మకాన్ తన ఫిర్యాదులో పేర్కొంటూ రాహుల్ గాంధీ మైనార్టీలు, దళితులు, వెనుకబడిన వర్గాల గురించి మాట్లాడడం ఇతర పార్టీ నేతలకు కష్టంగా ఉంది, ఇష్టంగా లేదు, అందుకే ఇటువంటి వ్యాఖ్యలు చేస్తున్నారని చెప్పేసి కూడా విమర్శలంటి కూడా గుర్తించారు. అయితే రాహుల్ గాంధీని చంపేస్తామని లేదంటే హతమారుస్తామని ఏవైతే బెదిరింపులు చేస్తున్నారో వాటికి భయపడే ప్రసక్తి లేదని చెప్పేసి కూడా పేర్కొంటూనే BJP MLA Tarvinder Singh Marwah, Shiv Sena MLA Sanjay Gaikwad, Rajya Sabha MP కేంద్ర మంత్రి రణవీర్ సింగ్ బిట్టు, ఉత్తరప్రదేశ్ కు సంబంధించిన మంత్రి పైన కూడా ఎఫ్ఐఆర్ నమోదు చేయాలని చెప్పేసి ఫిర్యాదులో పేర్కొన్నారు. మరొక వైపు ఎన్ఎస్యుఐ ప్రధాన కార్యాలయం బయట, అదేవిధంగా బీజేపీ కార్యాలయం దగ్గర కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు, ఎన్ఎస్యుఐ కార్యకర్తలు పెద్ద ఎత్తున ఆందోళన అనేది కూడా చేస్తున్నారు. వాళ్ళను చెదరగొట్టేందుకు పోలీసులు తమ ప్రయత్నాలు కూడా చేస్తున్నారు. Shweta.
Right, thank you Shirish.
Rahul Gandhi జిందాబాద్, నరేంద్ర మోదీ ముర్దాబాద్, ना डरे हैं हम लड़े हैं, ना डरे हैं हम लड़े हैं, राहुल गांधी आगे बढ़ो।
Modi Modi
60 60 120 Narendra Modi 420 60 60 120
Narendra Modi 420 Narendra Modi 420 Narendra Modi 420.
60 60 120 60 60 120 Down down Narendra.
బీజేపీపై కాంగ్రెస్ నేతలు తీవ్ర ఆరోపణలు చేశారు. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ హత్యకు బీజేపీ కుట్ర చేస్తోందంటూ ఆరోపించారు. బీజేపీ నేతలు బహిరంగంగానే బెదిరిస్తున్నారని, వారి నుంచి తమ నాయకుడికి ప్రాణహాని ఉందంటూ పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ మేరకు తుగ్లక్ రోడ్ పిఎస్లో తమ ఫిర్యాదును అందజేసినట్లుగా కాంగ్రెస్ నేత అజయ్ మాకెన్ తెలిపారు. అలాగే ఫిర్యాదు కాపీని ఎలక్షన్ కమిషన్ కు కూడా పంపించినట్లుగా ఆయన తెలిపారు.
కాల్చేయాలి ఇందిరాగాంధీ గారి మీద.
नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी, मोदी तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी, मोदी तेरी तानाशाही नहीं चलेगी।
BJP నేత తర్విందర్ సింగ్ మార్వా బహిరంగంగానే రాహుల్ గాంధీని హతమారుస్తామంటూ ప్రకటనలు చేశారు. రాహుల్ బుద్ధి మార్చుకో, లేకపోతే మీ నాన్నమ్మకు పట్టిన గతే నీకు కూడా పడుతుందంటూ ఓపెన్ గానే డెత్ థ్రెట్స్ ఇచ్చారన్నారు. ఇక మహారాష్ట్రలోని షిండే శివసేన పార్టీ ఎమ్మెల్యే సంజయ్ గైక్వాడ్ కూడా ఇలాంటి వ్యాఖ్యలే చేశారని, రాహుల్ గాంధీ నాలుక కట్ చేసి తెచ్చిన వారికి 11 లక్షలు బహుమానం ఇస్తానంటూ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారని వెల్లడించారు. యూపీకి చెందిన మరో నేత రాహుల్ గాంధీని దేశంలోనే నెంబర్ 1 టెర్రరిస్ట్ అంటూ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారని గుర్తు చేశారు అజయ్ మాకెన్. ఇక బీజేపీపై కాంగ్రెస్ నేతలు తీవ్ర ఆరోపణలు చేశారు. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ హత్యకు బీజేపీ కుట్ర చేస్తోందంటూ ఆరోపించారు. ఇప్పుడు ప్రస్తుతం గాంధీ భవన్ దగ్గర కూడా కాంగ్రెస్ కార్యకర్తలు నిరసన కార్యక్రమాలు అయితే తెలియజేస్తున్నారు. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ గాంధీ భవన్ వద్ద నుంచి మా ప్రతినిధి ప్రేమ్ మరిన్ని వివరాలు లైవ్ ద్వారా అందిస్తారు. ప్రేమ్,
ఆ శ్వేత, ఏదైతే ఈ రోజు రాహుల్ గాంధీపై అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి బీజేపీ ఎమ్మెల్యేలను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిరసన కార్యక్రమాలకు పిలుపునిచ్చింది టీపీసీసీ చీఫ్. టీపీసీసీ.
కాంగ్రెస్ పార్టీ నాయకులు, లీడర్ ఆఫ్ అపోజిషన్ రాహుల్ గాంధీ గారిని ఉద్దేశించి బీజేపీ పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు, మంత్రులు సైతం చేసిన దుర్మార్గపు వ్యాఖ్యలను ఖండిస్తుంది కాంగ్రెస్ పార్టీ. రాహుల్ గాంధీ గారు ఈరోజు లీడర్ ఆఫ్ అపోజిషన్. అలాంటి కాంగ్రెస్ పార్టీ నాయకుడిని పట్టుకొని బీజేపీ పార్టీ వాళ్ళు చేస్తున్న వ్యాఖ్యలైతేనేమి, టెర్రరిస్ట్ అని కానీ, రాహుల్ గాంధీ గారిని చంపేయాలి అని కానీ ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నా కూడా బీజేపీ పార్టీకి చెందిన నాయకులు మోడీ గారైనా అమిత్ షా గారైనా పెదవి విప్పడం లేదు. అంటే ఏమనుకోవాలి? వారి ప్రోత్సాహంతోనే ఇదంతా జరుగుతుంది అని మేము అనుకుంటున్నాం. బీజేపీ పార్టీ నాయకులు సమాధానం చెప్పాలి. అంతేకాదు, ఇలాంటి ద్వేషపూరిత మాటలు మాట్లాడుతున్న వారిపై కఠిన చర్యలు తప్పనిసరి. కాబట్టి కోర్టు కూడా ఇది సుమోటో కింద తీసుకొని వారి మీద కఠిన చర్యలు తీసుకోవాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. అసలు ఏది తీవ్రవాదం అని అడుగుతున్నాం, ఎవరు తీవ్రవాదులు అని అడుగుతున్నాం. మన దేశంలో 90% జనాభా బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, అట్టడుగున ఉన్న ఈ వర్గాలైతే అభివృద్ధిలో వారికి వాటా లేదు అనడం తీవ్రవాదమా? అందరికీ సమాన హక్కులు, సమాన అవకాశాలు కలగాలి అన్ని వర్గాల వారికి అని అడగడం తీవ్రవాదమా? కాస్ట్ సెన్సస్ జరగాలి అని అడగడం తీవ్రవాదమా? కేవలం 10% మంది చేతుల్లో దేశానికి సంబంధించిన టాప్ 200 కంపెనీలు, వ్యాపారాలు ఉన్నాయని దేశ ప్రజలలో అవగాహన పెంచడం తీవ్రవాదమా? ఏది తీవ్రవాదమో బీజేపీ పార్టీ సమాధానం చెప్పాలి. నిజానికి స్వాతంత్రం తెచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ కాదా? ఎన్నో త్యాగాలు చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ కాదా? ఈ రోజే కాదు, ఏనాటి నుంచో అన్ని కులాలను, అన్ని మతాలను సమానంగా చూస్తున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. అధికారంలో ఉన్నప్పుడు వారి అభివృద్ధి కోసం కృషి చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇప్పటికీ కూడా ప్రతిపక్షంలో ఉండి కూడా వారి హక్కుల కోసమే కొట్లాడుతున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. అలాంటి కాంగ్రెస్ పార్టీ గురించి ఇంత నీచంగా మాట్లాడడం ఎంత మటుకు సమంజసమని అడుగుతున్నాం. మీరా బీజేపీ పార్టీ మాట్లాడేది కాంగ్రెస్ పార్టీ గురించి? అసలు రాహుల్ గాంధీ గారిని తీవ్రవాది అంటున్నారే, అదే తీవ్రవాదులకి బలైపోయిన కుటుంబం కాదా రాహుల్ గాంధీ గారి నాయనమ్మ ఇందిరాగాంధీ గారు అయితేనేమి, సొంత తండ్రి రాజీవ్ గాంధీ గారు అయితేనేమి, ఇలా తీవ్రవాదులకి బలైపోయిన వారు. అన్ని త్యాగాలు చేసిన ఆ కుటుంబానికి చెందిన రాహుల్ గాంధీ గారిని ఈరోజు తీవ్రవాది అంటున్నారు. ఈరోజు ప్రేమను పెంచడానికి వేల కిలోమీటర్లు పాదయాత్ర చేసిన వ్యక్తి రాహుల్ గాంధీ గారు. అలాంటి రాహుల్ గాంధీ గారిని అసలు ఆ పేరు ఉచ్చరించే నైతిక హక్కు కూడా లేదు బీజేపీ పార్టీ వాళ్ళకి. అసలు బీజేపీ పార్టీ అంటేనే మతం పేరుతో చిచ్చు పెట్టే పార్టీ. మతం పేరుతో చిచ్చు పెట్టాలి, ఆ మంటలో వీళ్ళు చలిగాచుకోవాలి. అదే బీజేపీ పార్టీకి తెలిసిన రాజకీయం. ఒక మతాన్ని అవమానించాలి, ఇంకో మతాన్ని రెచ్చగొట్టాలి. అదే బీజేపీ పార్టీ చేసిన రాజకీయం.
ఒక గోద్రాకు కారణం బీజేపీ పార్టీ, మణిపూర్లో ఘటనలకు కారణం బీజేపీ పార్టీ. ముస్లింలైనా, మాస్కులైనా, క్రిస్టియన్స్నైనా, చర్చిలనైనా ఊచకోత కోసిన పార్టీ బీజేపీ పార్టీ. వీళ్ళ ఉగ్రవాదం గురించి, తీవ్రవాదం గురించి మాట్లాడేది వీళ్ళు కాదా తీవ్రవాదులు? ముస్లింలకు రిజర్వేషన్లు తొలగిస్తామని చెప్తున్నారు, అది తీవ్రవాదం కాదా? అగ్రవర్గాల వాళ్ళకే పెద్దపీట వేస్తుంది బీజేపీ పార్టీ, ఇది తీవ్రవాదం కాదా? వాళ్ళ తొత్తులైన వాళ్ళకి, వాళ్ళ చేతుల్లో ఉన్న వాళ్ళకి కేవలం 10% మంది చేతుల్లోనే దేశ వ్యాపారం, పెద్ద పెద్ద అన్ని కంపెనీలన్నీ వాళ్ళ చేతుల్లో ఉండడం, ఇది తీవ్రవాదం కాదా? బీజేపీ పార్టీ సమాధానం చెప్పాలి. అసలు బీజేపీ పార్టీ ఏ రోజు అట్టడుగున ఉన్న వర్గాల కోసం కొట్లాడింది కాబట్టి ఈరోజు బీజేపీ పార్టీకి చెందిన ముఖ్యమంత్రుల్లో ఎంతమంది అట్టడుగున ఉన్న వర్గాలకు చెందిన వారు ఉన్నారు? కేంద్ర ప్రభుత్వంలో పెద్ద పెద్ద పోస్టులలో ఉన్న వాళ్ళు ఎస్సీలు, ఎస్టీలు ఎంతమంది ఉన్నారు? బీజేపీ పార్టీకి వీళ్ళ మీద ప్రేముంటే మరి ఈ వర్గాలకు చెందిన విద్యార్థుల స్కాలర్షిప్లు ఎందుకు తగ్గిస్తున్నారు? దళిత మహిళలు ప్రభుత్వ పథకాల నుంచి లబ్ధి పొందే వాళ్ళ శాతము ఎందుకు తగ్గిస్తున్నారు? ఇదంతా చేస్తున్నది బీజేపీ పార్టీ కదా. గత 10 సంవత్సరాలలో బీజేపీ పార్టీ అధికారంలో ఉంటే దళితుల మీద జరిగిన దాడులు 15% నుంచి 32%కి పెరిగాయి. ఇది తీవ్రవాదం కాదా? బీజేపీ పార్టీ సమాధానం చెప్పాలి. కశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా వేల కిలోమీటర్లు ధైర్యాన్ని నింపడానికి, సోదర భావాన్ని నింపడానికి రాహుల్ గాంధీ గారు పాదయాత్ర చేశారు. అలాంటి రాహుల్ గాంధీ గారిని ఈరోజు ఇన్నిన్ని మాటలు అంటున్నారు. నిజానికి ఈరోజు రాహుల్ గాంధీ గారికి భయపడుతోంది బీజేపీ పార్టీ, మోడీ అయినా. లేకపోతే బీజేపీ పార్టీ బండారం బయట పెడుతున్నారు అనే కదా ఈరోజు రాహుల్ గాంధీ గారిని మీరు టార్గెట్ చేస్తున్నారు. ఇలాగా బీజేపీ పార్టీ దేశ ప్రజలకు క్షమాపణ చెప్పాలి, రాహుల్ గాంధీ గారికి క్షమాపణ చెప్పాలి. బీజేపీ పార్టీ అంటేనే భారతీయ జుమ్లా పార్టీ, బీజేపీ పార్టీ అంటేనే భారతీయ జూటా పార్టీ. అలాంటిది మీరా మాట్లాడేది? మళ్ళీ చెప్తున్నాం, కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది, రాహుల్ గాంధీ గారికి బేషరతుగా క్షమాపణలు చెప్పాలి. ఇలాంటి వ్యాఖ్యలు మళ్ళీ మళ్ళీ చేయకూడదు. వీళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది.
బీజేపీపై కాంగ్రెస్ నేతలు తీవ్ర ఆరోపణలు చేశారు. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ హత్యకు బీజేపీ కుట్ర చేస్తోందంటూ ఆరోపించారు. బీజేపీ నేతలు బహిరంగంగా బెదిరిస్తున్నారని, వారి నుంచి తమ నాయకుడికి ప్రాణహాని ఉందంటూ పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ మేరకు తుగ్లక్ రోడ్ పిఎస్లో తమ ఫిర్యాదును అందజేసినట్లుగా కాంగ్రెస్ నేత అజయ్ మాకెన్ తెలిపారు. అలాగే ఫిర్యాదు కాపీని ఎలక్షన్ కమిషన్ కు కూడా పంపినట్లు ఆయన తెలిపారు. రైట్, ఇప్పటికే బీజేపీ నేతలు బహిరంగంగానే రాహుల్ గాంధీని చంపేస్తామంటూ బెదిరిస్తున్నారంటూ ఇటు కాంగ్రెస్ కార్యకర్తలు, నేతలంతా కూడా నిరసనలు తెలియజేస్తున్న సందర్భాన్ని మనం చూసాం. ఇప్పుడు గాంధీ భవన్ దగ్గర కూడా షర్మిలతో పాటు కార్యకర్తలంతా కూడా నిరసన తెలుపుతున్నారు. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి ప్రేమ్ అడిగి తెలుసుకుందాం.
శ్వేత, ఏదైతే రాహుల్ గాంధీపై అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి బీజేపీ నాయకుడిని చట్టపరంగా శిక్షించాలని డిమాండ్ చేస్తూ దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు జరుగుతున్నాయి. దాంట్లో భాగంగా మన రాష్ట్రంలో కూడా ఎక్కడికక్కడ నిరసన కార్యక్రమాలు జరుగుతున్నాయి. కొద్దిసేపటి క్రితం గాంధీ భవన్ లో ఇటు సీనియర్ నాయకులైనటువంటి విహెచ్ రోహిన్ రెడ్డి, ఎమ్మెల్యే దానం నాగేందర్ ఆధ్వర్యంలో కొద్దిసేపటి క్రితం నిరసన కార్యక్రమం కూడా జరిగింది. అట్లాంటి అనుచిత వ్యాఖ్యలు గతంలో కూడా బీజేపీకి సంబంధించినటువంటి నేతలు పదే పదే రాహుల్ గాంధీని టార్గెట్ చేస్తూ విమర్శిస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా వారిని చట్టపరమైనటువంటి రాహుల్ గాంధీపై చేసినటువంటి వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలి, చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ కొద్దిసేపటి క్రితం గాంధీ భవన్ ముందు నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరొకవైపు అదే స్థాయిలో పదే పదే అట్లాంటి ఆరోపణలు చేస్తే మేము కూడా చూస్తూ ఊరుకోమని చెప్తూ కూడా ఏదైతే బహిరంగంగా హెచ్చరించారు శ్వేత.
ప్రేమ్, ప్రస్తుతం బహిరంగంగానే చంపేస్తామని బెదిరిస్తున్నారని చెప్తున్నారు. ఇటు బీజేపీ వర్షన్ ఎలా ఉంది దీనికి సంబంధించి?
ముట్టడించడం కూడా జరిగింది శ్వేత.
BJP నేత తర్విందర్ సింగ్ మార్వా బహిరంగంగానే రాహుల్ గాంధీని హతమారుస్తామంటూ ప్రకటనలు చేశారని, రాహుల్ బుద్ధి మార్చుకో, లేకపోతే మీ నాన్నమ్మకు పట్టిన గతే నీకు కూడా పడుతుందంటూ ఓపెన్ గానే డెత్ థ్రెట్స్ ఇచ్చారన్నారు. ఇక మహారాష్ట్రలోని షిండే శివసేన పార్టీ ఎమ్మెల్యే సంజయ్ గైక్వాడ్ కూడా ఇలాంటి వ్యాఖ్యలే చేశారని, రాహుల్ గాంధీ నాలుక కట్ చేసి తెచ్చిన వారికి 11 లక్షల బహుమానం ఇస్తానంటూ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారని వెల్లడించారు. యూపీకి చెందిన మరో నేత రాహుల్ గాంధీని దేశంలోనే నెంబర్ 1 టెర్రరిస్ట్ అంటూ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారని గుర్తు చేశారు అజయ్ మాకెన్.
2-3 दिन के बाद में भारतीय जनता पार्टी के ही सहयोगी दल ने, उसके एक नेता ने, विधायक ने ये कह दिया कि राहुल गांधी जी की जो जुबान काट करके लाएगा उसको 11 लाख रुपए मिलेंगे। क्या ये राजनीति है? आपको जिसकी बात पसंद नहीं, आपको जिसकी आवाज पसंद नहीं, आपको इसलिए उसकी बात पसंद नहीं, इसलिए उसकी आवाज पसंद नहीं क्योंकि वो अकलियत की बात करते हैं, माइनॉरिटीज की बात करते हैं, दलितों की बात करते हैं, पिछड़े वर्गों की बात करते हैं, मजदूरों की बात करते हैं, संविधान को बचाने की मांग करते हैं। इसलिए आप कहते हैं कि उनकी जुबान काट लेगा जो, उसको 11 लाख मिलेंगे। आपको उसकी आवाज, उसकी बात पसंद नहीं, इसलिए आप कहते हैं कि तुम्हारा भी वही हाल होगा उसी तरीके से जो तुम्हारी दादी का हुआ था। मैं एक चीज बता देना चाहता हूं भारतीय जनता पार्टी को, ये कांग्रेस पार्टी है और ये राहुल गांधी है। जान से मारने की धमकी से हम लोग किसी भी तरीके से डरने वाले नहीं हैं। यहाँ पे कांग्रेस के लाखों करोड़ों कार्यकर्ता तैयार हैं अपनी छाती आगे करके, जान से मारना है हमें मारिए, लेकिन हमारे नेता की आवाज कभी बंद नहीं होगी, हमारे नेता कभी चुप नहीं होंगे। इसी प्रकार से हमारे नेता दलितों के, पिछड़े वर्गों के, अकलियतों के और कुचले वर्गों के कॉन्स्टिट्यूशन को बचाने के लिए इन सब की आवाज हमारे नेता उठाते रहेंगे, ये आज हम कहना चाहते हैं। और सरकार को भी ये कहना चाहते हैं कि वो संभल जाए, अपने लोगों को संभालें, अपने लोगों को बचाएं, उनको बताएं। और ये कोई एक जगह दो जगह नहीं है, जो व्यक्ति इनको पसंद नहीं आता उसको ये खट से उसको कहते हैं कि ये आतंकवादी है, उसको आतंकवादी ब्रांड कर देते हैं। एक मंत्री भारत सरकार का, इसलिए उनको राहुल गांधी जी को आतंकवादी ब्रांड कर दे क्योंकि जो राहुल गांधी बोल रहे हैं वो उनको पसंद नहीं। तो ये कहां की राजनीति है? एक नेता कह दे कि इनको मार दिया जाए जान से, इनकी जुबान काट ली जाए क्योंकि उनकी बात उनको पसंद नहीं आ रही। तो इसलिए आज हम लोगों ने यहाँ पे पुलिस कंप्लेंट करी है कि इनके खिलाफ सख्त से सख्त कानूनी कार्रवाई करी जाए। आज सरे चौराहे पे बीच में पब्लिक मीटिंग के अंदर अगर कोई व्यक्ति ये कहे कि इनका वही हाल होगा जो इनकी दादी का है, मैं समझता हूं कि इससे ज्यादा बड़ा सीधे के सीधे जान से मारने की धमकी कानूनन तौर के ऊपर नहीं हो सकती। इसलिए हम पुलिस को कह रहे हैं कि इस पे कार्रवाई होनी चाहिए। और
Sathya Sai జిల్లా కదిరి మండలం కుట్టాగుల్ల గ్రామంలో లీజుకు తీసుకున్న భూమితో పాటు ప్రభుత్వ భూమిలో వైఎస్ఆర్సీపీ నాయకులు తవ్వకాలు చేపట్టారు. ఆయన క్వారీతో పాటు క్రషర్ను అధికారులు సీజ్ చేసి 12 కోట్ల 89 లక్షల జరిమానాను విధించారు మైనింగ్ శాఖ అధికారులు. గ్రామంలోని 3.843 హెక్టార్ల భూమిని కదిరి మున్సిపల్ మాజీ చైర్మన్ రమేష్ రెడ్డి, ఆయన కుమారుడు సాయి ప్రణీత్ రెడ్డి శివసాయి కన్స్ట్రక్షన్స్ పేరిట లీజుకు తీసుకున్నారు. అయితే నిబంధనలకు విరుద్ధంగా ఎక్కువ విస్తీర్ణంలో క్వారీ కోసం తవ్వకాలు చేపట్టినట్లుగా ఫిర్యాదులు అందడంతో మైనింగ్ శాఖ అసిస్టెంట్ డైరెక్టర్ రామ్మోహన్ రావు తన సిబ్బంది తనిఖీలు నిర్వహించారు. ప్రభుత్వ భూమిలో తవ్వకాలు చేపట్టినట్లుగా గుర్తించి క్వారీతో పాటు క్రషర్ని సీజ్ చేశారు. భారీ ఎత్తున జరిమానా విధించారు. ఇవి ఇప్పటివరకు అప్డేట్స్. Keep watching hmtv. వార్త ఆగదు, నిజం తాగదు. రాజమండ్రిలో ఆపరేషన్ చిరుత కొనసాగుతోంది. 13 రోజులుగా నగర శివారులో సంచరిస్తున్న చిరుత అధికారులను ముప్పతిప్పలు పెడుతోంది. నిన్న రాత్రి 9 గంటల ప్రాంతంలో హైవే దాటి లాలా చెరువు, ఆటోనగర్ పరిసరాల్లో చిరుత సంచరించినట్లుగా అధికారులు గుర్తించారు. దీంతో ఆ పరిసర ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరించారు అధికారులు. చిరుతను బంధించేందుకు అదనపు బోట్లను ఏర్పాటు చేస్తున్నారు.
అంటే ఏ ఏ ఏరియాలో తిరుగుతున్నా అనే దానికోసం ఇన్ కేస్ పాత్స్ ఉన్నాయి కదా
అదే దూరదర్శన్ దగ్గర దొరికిందని అయింది.
కాబట్టి ప్రాబ్లం ఏం లేదు యాక్చువల్గా. ఇందులో అది తిరిగినా మనమేం పట్టించుకోం.
మీ ఎక్స్పెక్టేషన్ ప్రకారం అది ఎక్కడి నుంచి వచ్చిందనా లేకపోతే ఇక్కడ?
రాజమండ్రిలో ఆపరేషన్ చిరుత కొనసాగుతోంది. 13 రోజులుగా నగర శివారులో సంచరిస్తున్న చిరుత అధికారులను ముప్పతిప్పలు పెడుతోంది. నిన్న రాత్రి 9 గంటల ప్రాంతంలో హైవే దాటి లాలా చెరువు, ఆటోనగర్ పరిసరాల్లో చిరుత సంచరించినట్లుగా అధికారులు గుర్తించారు. దీంతో ఆ పరిసర ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరిస్తున్నారు అధికారులు. చిరుతను బంధించేందుకు అదనపు బోట్లను ఏర్పాటు చేస్తున్నారు.
మేత దొరకవు అంతే. మధ్య మధ్యలో ఇలా ఊర్లోకి వచ్చేటట్లు లాక్కుపోతాం అంతే.
ఏపీ మంత్రి నారా లోకేష్ ప్రజా దర్బార్లో పాల్గొని ప్రజల నుంచి వచ్చిన వినతులను స్వీకరించారు. ఏపీ కేబినెట్ కమిటీ ప్రారంభానికి ముందు ప్రజా దర్బార్లో వచ్చిన వినతులను సంబంధిత మంత్రులకు అందించారు. ప్రజలు ఇచ్చిన అర్జీలకు సంబంధించిన సమస్యలను త్వరితగతిన పరిష్కరించాలని లోకేష్ కోరారు.
తెలుగు తల్లి ఫ్లైఓవర్ ఎన్టీఆర్ మార్గ్లో నిమజ్జనాలు జరుగుతున్న తీరును హైదరాబాద్ పోలీస్ కమిషనర్ సివి ఆనంద్ పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ఒక ప్రణాళిక ప్రకారం వినాయక నిమజ్జనం పూర్తి చేశామని, గతేడాదితో పోలిస్తే 3 గంటల ముందే నిమజ్జన ప్రక్రియ పూర్తయిందని అన్నారు. ఉదయం 10:30 కల్లా అన్ని ట్రాఫిక్ జంక్షన్లు క్లియర్ అయ్యాయన్నారు. నెక్లెస్ రోడ్ ఐమాక్స్ వద్ద గ్రౌండ్లో వినాయక విగ్రహాలను పార్కింగ్ ఏర్పాటు చేసి సాధారణ ప్రజలకు రూట్ క్లియర్ చేశామన్నారు. ఖైరతాబాద్ మహాగణేష్ నిమజ్జనం అనుకున్న సమయానికే పూర్తయిందన్నారు సిపి. ఈ నిమజ్జన ప్రక్రియలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు.
గణేష్ పండుగ నిమజ్జన కార్యక్రమం ఇప్పుడు కూడా పూర్తి కాలేదు, ఇంకా కొద్దిగా మిగిలి ఉంది. కానీ పోలీస్ బందోబస్తు పరంగా ఎప్పుడైతే మేము ట్రాఫిక్ రిలీజ్ చేస్తామో అప్పుడు బందోబస్తు ప్రజల కోసం పూర్తయిందని మేము భావిస్తాము. ఆ విధంగా చూస్తే ఈరోజు 10:30కు అన్ని జంక్షన్స్ కూడా మేము ఫ్రీ చేయగలిగాము. గత సంవత్సరంతో పోల్చుకుంటే దాదాపు 3 గంటల పొదుపు మేము చేయగలిగాము. 3 గంటల లాభమైంది. మీకు గుర్తుంటుంది, గత సంవత్సరం దాదాపు 1:30 ప్రాంతంలో మధ్యాహ్నం ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ సంవత్సరం దాదాపు 10:30 ప్రాంతంలో ఉదయం అన్ని జంక్షన్స్ని కూడా మేము ట్రాఫిక్ కోసము ఓపెన్ చేసి ఇప్పుడు ఏవైతే దాదాపు 1000 విగ్రహాల నిమజ్జనము ఇంకా మిగిలి ఉందో అది మేము నెక్లెస్ రోడ్లో ఒక ప్రణాళిక ప్రకారం 4 రోజులు అవన్నీ అక్కడ పార్కింగ్ చేసి, అదే కాకుండా అదనంగా ఈ ఫార్ములా ఈ ట్రాక్ రోడ్ రేస్ అయితే ట్రాక్ తయారు చేశారో అక్కడ ఐమాక్స్ ముందు ఉన్న పార్కింగ్ స్థలంలో కూడా అక్కడ కూడా వాహనాల్ని పెట్టి ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ట్రాఫిక్ మొత్తం కూడా సజావుగా నడిచే విధంగా చర్యలు తీసుకున్నాం.